గురు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవం ఒంగోలు పట్టణంలో మూడు వందల యాభై మూడవ ఆరాధన ఉత్సవం బ్రహ్మాండంగా ఇక్కడ ఒంగోలు పట్టణంలో రాఘవేంద్ర స్వామి ఆలయంలో సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా మేయర్ గారు గంగాడ సుజాత గారు, మేమందరం కూడా ఇక్కడ రావటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, ఒక అన్నదానం అనేది పెద్ద ఎత్తున ఇక్కడ జరుపుతూ ఉన్నారు. ఉన్నప్పుడు కూడా కార్పొరేటర్ గారు గోపీచంద్ గారు, వారి మిత్రబృందం అందరూ కూడా చక్కగా జరు ప్రతి సంవత్సరం ఆరాధన కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా జరిపిస్తున్న ఈ కమిటీ సభ్యులందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుకుంటూ, గురు రాఘవేంద్ర స్వామి మహాత్మ్యం అనేది మీకు అందరికీ కూడా తెలిసింది. అనుకున్నది అనుకున్నట్టుగానే ఆ బ్రహ్మాండమైన ఆ స్వామి అందరికీ కూడా అనుగ్రహాలు అనుగ్రహాలు ఇచ్చే వ్యక్తి. అదేవిధంగా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనేది ఆ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you.
Shri Raghavendra స్వామి వారి ఉత్తరారాధన సందర్భంగా ఈరోజు మన డివిజన్లోని ప్రజలు, అదేగాక ఒంగోలు పట్టణంలోని అందరూ భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి మూడు వందల యాభై మూడవ వార్షికోత్సవ ఆరాధన మహోత్సవాలను ఈరోజు జయప్రదంగా చేశారు. ఈరోజు వేలాది మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా ఒంగోలు ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు విచ్చేసి స్వామి, అదేవిధంగా మేయర్ గారు కూడా విచ్చేసి డిప్యూటీ మేయర్లు అందరూ కార్పొరేటర్లు వచ్చారు. వచ్చి స్వామివారి ఆశీర్వచనాలు తీసుకుని ఈరోజు అందరూ బాగా అఖండ ఇదిగా జరిగింది. అదేవిధంగా ఈరోజు మన బృందావనం స్థాపించి పది సంవత్సరాలైన సందర్భంగా స్వామివారి అనుగ్రహంతో ఆ రోజు సుబుధేంద్ర స్వామివారు ప్రతిష్ఠ గావించారు. ఆ కార్యక్రమాన్ని కూడా ఈ రోజు వరకు దిగ్విజయంగా స్వామివారి ఇదితో కళ్యాణ మండపం, అదేవిధంగా మిగతా డెవలప్మెంట్లు కూడా బాగా జరిగినాయి. మిత్రుల సహకారం, అదేవిధంగా మన వారందరి సహకారంతో ఈ విధంగా జయప్రదంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.